Hello friends, welcome to Amma news. Kandukur పట్టణంలో పోలీసు శాఖ దాతల సహకారంతో శాంతి భద్రతల పర్యవేక్షణ కొరకు టౌన్లో ఏర్పాటు చేసిన నూతన సీసీ కెమెరాలను బుధవారం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి మంచి కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DSP Balasubrahmanyam, CI Venkateswararao, town SI Sambaiah తదితర పోలీసు సిబ్బంది, దాతలు పాల్గొన్నారు.
జై ఇంటూరి నాగేశ్వరరావు గారికి, జై ఇంటూరి నాగేశ్వరరావు గారికి, జై ఇంటూరి నాగేశ్వరరావు గారికి. ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం. ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జంక్షన్లో కరెక్ట్గా వచ్చి మొత్తం అంతా కరెక్ట్గా మనకి టౌన్ మొత్తం 51 అయినాయి సార్. అని చెప్పేసి మొత్తం కెమెరా
ప్రత్యేకంగా ఉంటుంది ఊరు కందుకూరు మండలం.
సుబ్బారెడ్డి.
నేను చెప్తాను.
సార్ ముందు.
వాయిస్ చేసేయండి ఈ కార్యక్రమం ఉద్దేశించి.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు పట్టణంలో శాంతి భద్రతల విషయంలో పకడ్బందీగా ఉండాలని ఒక ఆలోచనతో రాష్ట్రం మొత్తం కూడా ఏవైతే పట్టణ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు అమర్చి శాంతి భద్రతల విషయంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పకడ్బందీగా మనం ఉండాలి. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు, ఎన్నో నమ్మకాలు పెట్టుకొని. దానిలో భాగంగా కందుకూరులో కూడా ఇంతకుముందు అనేక దుర్ఘటనలు జరిగినాయి. అటువంటి మరలా జరగకూడదు, పునరావృతం కాకూడదు అనే ఒక ఆలోచనతో కందుకూరు వ్యాపార సోదరులు కూడా కందుకూరు పట్టణంలో శాంతి భద్రతల విషయంలో మీరు కూడా కొంచెం డిపార్ట్మెంటు సోదరులకు సహాయ సహకారాలు అందించాలని ఒక పిలుపునిస్తే ఆ పిలుపుతో వ్యాపారస్తులు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు పట్టణంలో ఎక్కడా కూడా దొంగ అనే ఎవడైనా ఒక తప్పు చేస్తే వాడు తప్పించుకొని పోలేని విధంగా పట్టణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కందుకూరు పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఏదన్నా జరిగినా కూడా క్విక్ యాక్షన్ ఉండే విధంగా పోలీస్ సోదరులు కూడా స్పందించేదానికి బాగా ఉపయోగపడతాయని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. రాబోయే రోజుల్లో ఇంకా కూడా అన్ని ప్రాంతాల్లో, టౌన్లో కానీ పల్లెటూరులో కూడా ఎక్కడైనా కూడా కందుకూరు నియోజకవర్గం శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ లేకుండా ప్రజలకి మంచి పరిపాలన అందించేదానికి మేమందరం కూడా కష్టపడతాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ మరొకసారి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నా. ఎందుకంటున్నామంటే లాస్ట్ గత గవర్నమెంట్లో ఎన్నో అనేక దుర్ఘటనలు జరిగినాయి. పట్ట పొగలే కనిగిరి రోడ్లో మనం ఒక వైఎస్ఆర్ సోదరుని ఇంటికి వచ్చి బెదిరించిన పరిస్థితి కూడా ఉంది. సెకండ్ టైం కూడా వచ్చినా కూడా మనం వాళ్ళని ఐడెంటిఫై చేయలేని పరిస్థితి. నేను కూడా వ్యాపార సోదరులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, మెయిన్ సర్కిల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు కూడా వ్యాపారం ఎక్కువగా చేసుకునే సోదరులందరికీ కూడా మీ షాపుల్లో కూడా మీరు ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే ఎక్కడైనా తప్పు జరిగితే ఇమీడియట్గా మనం కూడా వాళ్ళకి సహాయం అందించేదానికి ఇవి ఎంతో కొంత ఉపయోగపడతాయి. గతంలో కూడా జరిగిన సీసీ కెమెరాల వల్ల ఉపయోగం ఏందో కూడా మీరు అందరూ కూడా చూశారు. తప్పకుండా వ్యాపార సోదరులకు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను వినవించుకుంటున్నా, మీ షాపుల్లో కూడా ఏవైతే ట్రాన్సాక్షన్స్ బాగా జరిగే షాపులు ఐడెంటిఫై అవ్వండి, మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకొని సీసీ కెమెరాల నిఘాలో మీరు వ్యాపారం చేసుకుంటే మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా పట్టణంలో ఉండే వ్యాపార సోదరులందరూ కూడా తెలియజేస్తాను. దీంట్లో పోలీసు అధికారులు కూడా చాలా యాక్టివ్గా పనిచేసి పట్టణంలో శాంతి భద్రతల విషయంలో కట్టుదిట్టంగా ఉండాలని చెప్పి వాళ్ళు కూడా ముందుకొచ్చి దీనికి వాళ్ళు కూడా సొంత పనిలాగా దీన్ని మన జిల్లాలోనే ఫస్ట్ కందుకూరు పట్టణంలో ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినందుకు సహకరించినటువంటి పోలీస్ సోదరులకి, అలాగే వాళ్ళకి సహకరించినటువంటి వ్యాపార సోదరులందరికీ మరొకసారి పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై ఇంటూరు నాగేశ్వరరావు గారికి, జై ఇంటూరు నాగేశ్వరరావు గారికి.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళకి మాట్లాడతారు. ఏం చేయాలి?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.